ఎన్నికల కోడ్ నియమావళి ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని నిజాంపేట SI శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం SI శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలను నియమావళి ప్రకారం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వాహనాల తనిఖీ నిర్వహిస్తున్నామని తెలిపారు. అక్రమంగా ఎవరైనా ఎలాంటి ఆధారాలు లేని నగదు గాని మద్యం, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే వస్తువులను, మాదక ద్రవ్యాల రవాణా అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ASI Jaipal Reddy, head constable Venugopal, Sunitha, constable Razak, Laxman Goud తదితరులు పాల్గొన్నారు.
ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ప్రతిరోజు మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలో వాహనాల తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం మరియు సాయంత్రం రెండు పూటలా కూడా వాహనాల తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్స్లో ఎలాంటి మద్యం కానీ అదేవిధంగా డబ్బు పంపిణీ జరగద్దనే ఉద్దేశంతో ఈ యొక్క వాహనాల తనిఖీలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఈ యొక్క ఎన్నికల ఉల్లంఘన చేయకూడదని చెప్పేసి అందరికి కూడా చెప్తున్నాం. 50,000 కంటే ఎక్కువ రూపాయలు ఎవరు కూడా క్యారీ చేయొద్దు. చేసినట్లయితే వాటి యొక్క ధృవపత్రాలను సరిగా ఉంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.